నమస్తే, నేను మీ ఆదిమూల శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. నీట్ అప్లికేషన్ల గడువు ముగిసింది. కరెక్షన్కి సమయం అయితే ఇచ్చారు. కరెక్షన్ చేసుకునే సమయంలో చాలా కీలకమైన అంశాలు ఉన్నాయి. అవేవో తెలుసుకునే ముందుగా మీకు అందరికీ ఒక రిక్వెస్ట్, ఇప్పుడు దాకా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకుండా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నీట్కి సంబంధించిన ఏ చిన్న సమాచారమైనా వివరంగా, సరళంగా, మిస్ కాకుండా తెలుసుకోవడానికి దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోలు నచ్చితే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక అసలు విషయంలోకి వస్తే, NEET 2025 రిజిస్ట్రేషన్ల గడువు 7వ తేదీతో ముగిసింది. ఎట్టి పరిస్థితుల్లోనూ దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ గడువు పొడిగించేది లేదని NTA ముందుగానే ప్రకటించింది. ఆ ప్రకటించిన ప్రకారమే 7వ తేదీ రాత్రికే రిజిస్ట్రేషన్లు క్లోజ్ చేశారు. మొత్తం ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఆ వివరాలను కూడా ఇంకా NTA వెల్లడించాల్సి ఉంది. ఈరోజు రేపు వెల్లడిస్తుంది. ఇక అప్లికేషన్లో ఏవైనా పొరపాట్లు జరుగుంటే చేసుంటే వాటిని సరిదిద్దుకోవడానికి కరెక్షన్ విండోని ఓపెన్ చేయబోతున్నారు. అది 9వ తేదీ నుంచి 11వ తేదీ రాత్రి దాకా ఆ విండో అందుబాటులోకి ఉంటుంది. అందులో ఏమేమి కరెక్షన్ చేసుకోవచ్చు, ఎలా కరెక్షన్ చేసుకోవాలి అనే విషయాలు మీకు ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రధానంగా ఇందులో ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కరెక్షన్ అనేది ఒకే ఒకసారి మాత్రం చేసుకునే అవకాశం ఉంటుంది. కరెక్షన్ చేసి అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత రెండోసారి ఎట్టి పరిస్థితుల్లోనూ కరెక్షన్కి అవకాశం ఉండదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా కరెక్షన్ చేసుకోవాలనుకున్నప్పుడు 1కి 4 సార్లు మొత్తం దరఖాస్తు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాతే సబ్మిట్ చేయండి. ఒకసారి సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ అయితే ఆ విండో మనం కరెక్షన్స్ అయితే చేసుకోలేము. ఇంకా ఏమేమి కరెక్షన్ చేసుకోవచ్చు అనే విషయానికైతే వస్తే, ప్రధానంగా రిజిస్ట్రేషన్ వివరాలు అంటే మన పేరు, డేట్ ఆఫ్ బర్త్ అలాంటివి కరెక్షన్ చేసుకోవడానికి ఇందులో అవకాశం అయితే ఇవ్వలేదు. ఏమేమి కరెక్షన్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారంటే ఫాదర్ నేము, అలాగే వాళ్ళ క్వాలిఫికేషన్, వాళ్ళ ఆక్యుపేషన్ కరెక్షన్ చేసుకోవచ్చు. లేదా మదర్ నేము, వాళ్ళ క్వాలిఫికేషన్, వాళ్ళ ఆక్యుపేషన్ కరెక్షన్ చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ రెండింటిలో ఏదన్నా ఒకటి మాత్రమే కరెక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. రెండింటిని కూడా చేయడానికి అవకాశం ఇవ్వలేదు. Candidate shall be allowed to be change any of these two fields అని ఇచ్చారు. అంటే ఆ రెండింటిలో ఏదన్నా ఒకటి మాత్రమే మనం కరెక్షన్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక రెండోది, candidates shall be allowed to change or add all the following fields. Education qualification అంటే మన 10th class details, intermediate details ఏమన్నా తప్పులు జరుగుంటే వాటిని సరిదిద్దుకోవడానికి పూర్తిగా అవకాశం ఉంటుంది. అలాగే స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ అంటే మీరు ఇంటర్మీడియట్ ఏ స్టేట్ నుంచి పరీక్షలు రాస్తున్నారు, మీరు ఏ స్టేట్లో నుంచి ఎలిజిబిలిటీ కోరుకుంటున్నారు అనే దాన్ని కూడా మనం సరి చేసుకోవచ్చు. అలా కేటగిరీ అంటే caste, SC, ST, BC, OBC, EWS, general, దీన్ని కరెక్షన్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. అలాగే సబ్ కేటగిరీ అంటే పీడబ్ల్యూడి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ సంబంధించిన ఏమైనా తప్పులుంటే వాటిని సరి చేసుకోవడానికి అవకాశం ఉంది. అలాగే నెంబర్ ఆఫ్ అటెంప్ట్స్, ఇప్పటిదాకా నీట్ ఎన్నిసార్లు రాశారు అనే దాన్ని ఏమన్నా తప్పులు మీరు తప్పుగా ఎంటర్ చేస్తుంటే దాన్ని కరెక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అన్నిటికన్నా ముఖ్యంగా సిగ్నేచర్ని, కొంతమంది సిగ్నేచర్ ఎలా చేయాలి, చిన్న అక్షరాలు చేయాలా, పెద్ద అక్షరాలు చేయాలా, పూర్తి సంతకం పెట్టాలా అని చాలా మందికి అనుమానాలు ఉన్నాయి. దాంట్లో ఏమన్నా పొరపాటు చేస్తుంటే మీ సంతకాన్ని సిగ్నేచర్ని మార్చుకోవాలంటే అవకాశం కల్పించారు. అందులో అదొకటే అవకాశం ఇచ్చారు, ఫోటో కూడా మార్చడానికి అవకాశం ఇవ్వలేదు. కేవలం సిగ్నేచర్ మాత్రమే మనం అప్లోడెడ్ డాక్యుమెంట్స్లో మార్చుకునే అవకాశం అయితే కల్పించారు. ఇక వాటితో పాటుగా ఎగ్జామినేషన్ సిటీస్ అంటే మీరు అలాగే మీడియం ఎగ్జామినేషన్ ఏ ఎక్కడ సెంటర్స్, ఏ సెంటర్స్లో మీరు రాయాలనుకుంటున్నారు అనేది వాటిలో ఏమన్నా కరెక్షన్ చేసుకోవాలంటే మీరు చేసుకోవచ్చు. మీరు దానికి సంబంధించి ముందుగానే చెప్పారు, మీ లోకల్ ప్రస్తుత చిరునామా అలాగే పర్మనెంట్ చిరునామా ఈ రెండింటిని బేస్ చేసుకొని మనకు సెంటర్స్ పెట్టిన అవకాశం ఉంది. కాబట్టి అందులో ఏమన్నా మీరు తప్పులు చేస్తుంటే వాటిని సరిదిద్దుకునే అవకాశం అయితే ఇచ్చారు. ఇవన్నిటిని వీటిలో ఒక ముఖ్యమైన అంశం కూడా ఉంటుంది. మీరు ఈ సవరణ చేసుకునే సమయంలో ఏదైనా అదనపు ఫీజు కట్టాల్సి ఉంటే ఖచ్చితంగా కట్టాలి. ఉదాహరణకి మీరు ఇప్పుడు ఓబీసీ కింద చేసుకున్నారు, ఓబీసీ సర్టిఫికేట్ రాలేదు, మీరు దాన్ని జనరల్ కింద మార్చుకోవాలా, ఖచ్చితంగా కొంచెం ఫీజు పెరుగుతుంది, ఆ ఫీజు మీరు చెల్లించాల్సి ఉంటుంది. లేదా మీరు గతంలో జనరల్ అని చేసుకున్నారు, ఇప్పుడు ఓబీసీ సర్టిఫికేట్ వచ్చింది, ఓబీసీకి మార్చుకున్నారు, ఖచ్చితంగా ఫీజు తగ్గుతుంది. అయితే తగ్గిన ఫీజు మాత్రం రిటర్న్ రాదు. ఎక్కువ కట్టాల్సి ఉంటే మాత్రం కట్టాలా. కట్టిన తర్వాతే మీ కరెక్షన్స్ అన్నీ లైవ్లోకి అంటే యాక్టివేట్ అవుతాయి, అంటే అప్డేట్ అవుతుంది మీ అప్లికేషన్, లేకపోతే కాదు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఫీజు ఎక్స్ట్రా కట్టాల్సి ఉంటే మాత్రం కట్టాలి. ఒకవేళ మీకు ఫీజు తగ్గినా అది రిటర్న్ అయితే రాదు. అన్నిటికన్నా ముఖ్యమైన అంశం ఇందులో గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, ఒక్కసారి మీరు కరెక్షన్ అప్లికేషన్ సబ్మిట్ చేసినాక రెండోసారి ఎట్టి పరిస్థితుల్లోనూ దానికి మీకు CORRECTION WINDOW మీకు ఓపెన్ కాదు. కాబట్టి ఒకేసారి చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని కరెక్షన్ అయితే చేసుకోవాలి. ఇక అలాగే ఈ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ అలాంటి వాటి ఏమన్నా, లేదా ఫోటో కరెక్షన్ వాటి అంటే మనమైతే ఇండివిజువల్గా చేయడానికి లేదు. అలాంటి ఏమైనా ఉంటే మీరు NTAకే మెయిల్ చేయొచ్చు. వాళ్ళ నుంచి ఏమన్నా దాన్ని కరెక్షన్ చేస్తారా ఏమనేది మనకైతే దానిలో క్లియర్గా చెప్పలేదు. కానీ దానికి ఉన్న ఏకైక పరిష్కారం మార్గం అయితే మాత్రం మీరు అలాంటి తప్పులు మీ పేరు కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, ఫోటోగా తప్పుగా పెట్టడం కానీ ఎలాంటివి ఏమన్నా చేస్తుంటే మీరు NTAకే మెయిల్ చేయండి. వాళ్ళ నుంచి వచ్చే రెస్పాన్స్ బట్టి దాన్ని మీరు ఫాలో కావండి. నమస్తే.